హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ ఊహించని శుభవార్తలు అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిందండి. సో ఎవరైతే పెన్షన్ల కోసం, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో సో వాళ్ళందరికీ కూడా కొత్త పెన్షన్లకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకొని ఊహించని శుభవార్త అయితే అందించింది. అదేవిధంగా మనకు వచ్చే నెల అనగా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ పాత విధానాన్ని రద్దు చేస్తూ కొత్త విధానంలో పెన్షన్ల పంపిణీకి శ్రీకారం అయితే చుట్టబోతున్నారు. సో ఈ యొక్క పాత విధానంలో ఎందుకు రద్దు చేస్తున్నారు, అలాగే కొత్త విధానం ఏంటి, పూర్తి వివరాలు వీడియోలో తెలియజేస్తాను. అలాగే మీరింతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే పెన్షన్లకు సంబంధించి వాళ్ళు కూడా మీరు కూడా డైరెక్ట్గా మీ మొబైల్కి అయితే పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్లకు సంబంధించి ఊహించని శుభవార్త అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ఇప్పటి వరకు చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులందరికీ కూడా మనకు వేలిముద్ర అనేది వేసి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తున్నారు. ఇన్ కేసు ఒకవేళ ఏలుముద్ర కనుక వేయకపోతే మనకు ఐరిస్ అనేది స్కాన్ చేసి సో మనకు పెన్షన్ అయితే పంపిణీ చేసేవాళ్ళు. ఈ రెండు విధానాల్లో కాకుండా మనకు రాష్ట్ర ప్రభుత్వం మరో కొత్త విధానంలో అయితే మనకు తీసుకురాబోతుంది అనమాట. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలతో కూడినటువంటి ఒక అప్డేట్ అయితే వచ్చింది. సో దాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో కొందరు వృద్ధులకు వేలిముద్రలు అరిగిపోయి పెన్షన్ల పంపిణీ సమయంలో సమస్యలు తలెత్తుతున్నాయి. ఈ సమస్యను పరిష్కరించేందుకు రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయాలకు 1,34,450 అత్యాధునిక స్కానర్లను పంపిణీ చేయనుంది. ఇందులో ఉడాయ్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేశారు. ఈ పరికరాల సాయంతో వేలిముద్రల సమస్యకు చెక్ పెట్టవచ్చని సర్కార్ భావిస్తుంది. సో ఇప్పటి వరకు వాడినటువంటి ఏవైతే ఈ మనకు యొక్క స్కానర్లు ఉన్నాయో, వేలిముద్ర వేస్తే మనకు స్కానర్లు ఉన్నాయో అవి సరిగా పనిచేయట్లేదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అయితే గుర్తించిందనమాట. సో ఎందుకనంటే ఆల్రెడీ వృద్ధులకు వేలిముద్రలు అయితే అరిగిపోయి ఉంటాయి. సో మనకి యొక్క ఆ ఫింగర్ ప్రింట్స్ అన్నీ కూడా అరిగిపోయి ఉంటాయి కాబట్టి ఈ ఫింగర్ ప్రింట్స్ అనేటివి అరిగిపోవడం వల్ల ఈ సాఫ్ట్వేర్ ఏదైతే ప్రజెంట్ మనకు ఈ స్కానర్లలో వాడుతున్నటువంటి సాఫ్ట్వేర్ ఉందో, సో ఆ యొక్క సాఫ్ట్వేర్ అనేది యాక్యురేటీగా అంటే మనకు ఖచ్చితత్వంగా మనకు వేలిముద్రలు అనేది స్కాన్ చేసి తీసుకొని మనకు అప్డేట్ అయితే అందివ్వలేకపోతుంది అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి తాజాగా మనకు ఈ యొక్క ఉడాయ్ సాఫ్ట్వేర్ని అయితే మనకు ఇన్స్టాల్ చేసి కొత్త స్కానర్లను అయితే మనకు పంపిణీ చేయబోతున్నారు. మొత్తంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 1,34,450 స్కానర్లను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది అనమాట. సో వీటికి సంబంధించినటువంటి ఈ యొక్క స్కానర్లన్నీ కూడా పంపిణీ కార్యక్రమం అంతా పూర్తి అయిపోయిన తర్వాత డైరెక్ట్గా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయంలో ఉన్నటువంటి ఉద్యోగులందరూ కూడా మనకు డైరెక్ట్గా ఈ ఫింగర్ ప్రింట్స్ అనేది వేసినప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఈ ఉడాయ్ సాఫ్ట్వేర్ అనేది చాలా అంటే చాలా అక్యురేటెడ్గా మనకైతే పనిచేస్తుంది అనమాట. సో కాబట్టి ఈ యొక్క కొత్త డివైస్లో మనకు ఈ యొక్క ఉడాయ్ సాఫ్ట్వేర్ అనేది ఇన్స్టాల్ చేసి ఇస్తున్నారు. సో ఇందువల్ల ఈ యొక్క వేలిముద్రల సమస్యకైతే 100%లో 99% వరకు అయితే మనకు చెక్ అయితే పెట్టచ్చు అనమాట. డైరెక్ట్గా మనకి ఈసారి నుంచి ఎటువంటి రిస్కులు లేకుండా పెన్షన్లు అయితే పంపిణీ చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. సో అదేవిధంగా మనకు వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేసేదానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే శ్రీకారం చుట్టబోతుంది. ఆల్రెడీ ఇప్పటికే మనకు ఒక ఆదేశాలు కూడా జారీ చేసింది. ఎవరైనా సరే భర్త చనిపోయి వితంతు పెన్షన్లు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి కేవలం 15 రోజుల్లోనే పెన్షన్ అయితే పంపిణీ చేసే విధానానికి మరింత వేగవంతం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, ఎవరైనా భర్త చనిపోతే వాళ్ళు 15వ తారీఖు లోపల కనుక ఈ యొక్క బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ కనుక తీసుకొని సచివాలయంలో కనుక అప్లై చేసుకుంటే వాళ్ళకి నెక్స్ట్ మంత్ నుంచే పెన్షన్ అయితే మనకు 4,000 రూపాయలు అయితే వస్తుందన్నమాట. సో ఈ యొక్క విధానాన్ని మరింత వేగవంతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం అధికారులను కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఇక మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ ఈ యొక్క కేటగిరీస్కి సంబంధించినటువంటి మనకు ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా 60 సంవత్సరాల కంటే తక్కువ, అంటే 50 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్యలో కనుక ఉంటే వాళ్ళకి పెన్షన్లు అయితే ఇస్తామని చెప్పారన్నమాట. సో 50 ఏండ్ల పైనటువంటి వారందరికీ కూడా వాళ్ళు వృద్ధాప్య పెన్షన్ల కింద అయితే ఇస్తామని చెప్పారు. సో ఈ యొక్క 50 సంవత్సరాలకే పెన్షన్లకు సంబంధించి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే నెల నుంచి అయితే ప్రజెంట్ మనకు ఆదేశాలు అయితే జారీ చేసి, సో ఎవరు అర్హులు ఎవరు అనర్హులు అనేసి వాళ్ళకి అర్హుల లిస్ట్ అయితే విడుదల చేసి దాని ప్రకారం కొత్త నియమ నిబంధనలు పెట్టి మనకు అర్హులను అయితే గుర్తించి వాళ్ళకి ఏప్రిల్ కాకుండా మనకు మే నెలలో నుంచి పెన్షన్లు అయితే ఇస్తారన్నమాట. సో 50 సంవత్సరాలు కలిగిన వారికి ఏప్రిల్ మాసంలో మనం అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న వాళ్ళందరినీ అర్హులందరినీ కూడా ఫైనలైజ్ చేసి షార్ట్ లిస్ట్ చేసి డైరెక్ట్గా మనకు వచ్చేసి మే నుంచి అయితే పెన్షన్లు పంపిణీ చేసేదానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే శ్రీకారం అయితే చుట్టబోతుంది. అలాగే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి ఎవరైతే ఎలిజిబిలిటీ సాధిస్తారో సో వారికి మాత్రమే ఇక నుంచి పెన్షన్లు అయితే పంపిణీ చేస్తారు. సో ఇంటింటికి పెన్షన్ అయితే ఖచ్చితంగా పంపిణీ చేయాలి. ఇన్ కేస్ మీకు సచివాలయ ఉద్యోగం ఇంటి దగ్గరికి రాకుండా ఎక్కడైనా ఒక ఏరియాకి రమ్మంటే అప్పుడు అక్కడ ఖచ్చితంగా అయితే మీకు అతను ఇంటిమేట్ అయితే చేయాల్సి ఉంటుంది. అంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా అయితే సచివాలయ ఉద్యోగులను కూడా పర్ఫెక్ట్గా డ్యూటీ అయితే చేయాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసింది. సో ఈ విధంగా మనకు పెన్షన్లు తీసుకున్నటువంటి వారందరికి సంబంధించి మనకు ప్రజెంట్ ఈ పెన్షన్లలో మనకు ఎవరైనా సరే వలస వెళ్ళినటువంటి పెన్షన్దారుడు ఎవరైనా కనుక ఉంటే సో వాళ్ళకి కొత్తగా పెన్షన్లు అయితే అప్లై చేసుకునే దానికి ప్రజెంట్ అయితే ఆన్లైన్లో సైట్ అయితే అవైలబుల్ అయింది. సో ఎవరైనా సరే చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ యొక్క వితంతు పెన్షన్లకు సంబంధించి కూడా సైట్ ఎనేబుల్ అయింది. అలాగే మనకు దీంతో పాటుగా మరొక గుడ్ న్యూస్ ఏంటంటే పెన్షన్ అనేది మనకు ట్రాన్స్ఫర్ పెట్టుకునే దానికి కూడా అయితే ఇప్పుడు ఆన్లైన్లో మనకు లింక్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. సో ఎవరైనా సరే మీరు ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతంకి మనం పనుల నిమిత్తం కానీ లేదా జీవన భృతి కోసం ఎలాగైనా సరే మీరు వేరే ప్రాంతానికి కనుక వెళ్ళిపోయినట్లయితే సో ఆ ప్రాంతంలోనే మీరు పెన్షన్ తీసుకునే దానికి ఇప్పుడు కొత్తగా మనకు పెన్షన్లు వచ్చేసి మనకు ట్రాన్స్ఫర్ ఆప్షన్ అయితే ఎనేబుల్ అయిందనమాట. ఈ పెన్షన్ ట్రాన్స్ఫర్ అనేది మీరు ఈజీగా చేసుకోవచ్చు. సింపుల్గా మీరు ఎక్కడైతే పెన్షన్ తీసుకోవాలనుకున్నారో ఆ సచివాలయంకి అయితే మీరు మార్చుకొని అక్కడే ప్రతి నెల 1వ తారీఖున పెన్షన్ అయితే మీరు తీసుకోవచ్చు. సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం మే నెల నుంచి కానీ లేదా ఏప్రిల్ నుంచి కానీ మనకు ఈ యొక్క కొత్త పెన్షన్ అనేది మంజూరు చేసినప్పుడు కూడా ఈ ట్రాన్స్ఫర్ ఆప్షన్ అనేది మనకు చాలా అంటే చాలా యూజ్ఫుల్గా అయితే ఉంటుందనేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇప్పుడున్నటువంటి పరిస్థితులను బట్టి దాదాపు 64 లక్షల మందికి పైగా పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తూ ఉంది. ఈ 64 లక్షల మందిలో ఎవరైనా సరే పెన్షన్లలో కరెక్షన్స్ కానీ లేదా వితంతు పెన్షన్లు కానీ వికలాంగుల పెన్షన్లు కానీ మీరు డప్పు కళాకారులు, చర్మకారులు పెన్షన్లు కానీ సో ఇట్లాంటివి ఏదైనా సరే మీరు పెన్షన్ అనేది తీసుకోవాలనుకుంటే కొన్ని ప్రూఫ్స్ అయితే తప్పనిసరి అయితే మనకు ఏప్రిల్ 1వ తారీఖు నుంచి అయితే చేయబోతుంది అనమాట. సో ఎందుకని చేస్తున్నారంటే మనకు కొత్త పెన్షన్ అనేది మంజూరు చేస్తున్నారు కాబట్టి ఈ కొత్త రూల్స్ని అయితే ఖచ్చితంగా అయితే మనకు అమలు చేయబోతున్నారు. సో వాటిలో మనకు ముఖ్యంగా కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ కనుక చూసుకున్నట్లయితే ఖచ్చితంగా మీ దగ్గర రేషన్ కార్డు అయితే ఉండాలి. అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఇవి 3 కంపల్సరీ ఉండాలి. వీటితో పాటుగా మీరు మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్కి మాత్రం ఆధార్ కార్డుతో లింక్ అయి ఉండాలి. మీ రేషన్ కార్డుకి ఆధార్ కార్డుకి కూడా లింక్ అయి ఉండాలి. సో గుర్తుపెట్టుకోండి, ఈ 4 ప్రూఫ్స్తో పాటు మీరు ఏ పెన్షన్కి అప్లై చేసుకున్నారో దానికి సంబంధించినటువంటి పర్టికులర్ మనకు ఈ యొక్క సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. అంటే ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మీరు ఒకవేళ వితంతు పెన్షన్ అప్లై చేసుకోవాలనుకుంటే వితంతు పెన్షన్కి సంబంధించి భర్త చనిపోయినట్లు కానీ మనకు డెత్ సర్టిఫికేట్ ఉంటుందన్నమాట. సో దాన్ని అయితే మనం ఎవిడెన్స్గా పెట్టాల్సి ఉంటుంది. ఇక ఎవరైనా సరే వికలాంగులు కనుక ఉన్నట్లయితే వికలాంగులకు సంబంధించి సదరం సర్టిఫికేట్ అయితే ఉంటుందన్నమాట. సో ఈ సదరం సర్టిఫికేట్ని మనం ఎవిడెన్స్గా అయితే పెట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా మనకు ఏ పెన్షన్ తీసుకోవాలనుకున్నట్లయితే వాళ్ళకి మాత్రం పర్టికులర్ ఎవిడెన్స్ కింద ఒక ప్రూఫ్ అయితే పెట్టాలి. మిగిలినటువంటి ప్రూఫ్స్ విషయానికి వస్తే ఆధారు, రేషను, అలాగే మీకు సంబంధించినటువంటి bank account, caste, income. So ఈ యొక్క 5 ప్రూఫ్స్ అనేది మీకు ఉంటే సరిపోతుంది అనమాట. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ 1వ తారీఖు నుంచి మనకు కొత్త పెన్షన్లతో పాటుగా మనకు పాత పెన్షన్లు అయితే మనకు కొత్త విధానంలో అయితే పంపిణీ చేయబోతున్నారు. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ అయినా సరే వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి black colour subscribe button click చేసి పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు డైరెక్ట్గా మీ యొక్క మొబైల్లో పొందొచ్చు. దయచేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.